Hi friends, welcome to Aravind Cars and Bikes Gudivada. ఈ రోజు మీ ముందుకి రెండు వేల పదహారు సెలీరియో తీసుకొచ్చానండి. వెహికల్ ప్రైస్ అయితే ఒక లక్ష తొంభై వేలకి ఇచ్చేస్తున్నానండి. మార్కెట్లో ఎక్కడ తిరిగినా ఇంత లో బడ్జెట్ ప్రైస్కి అయితే వెహికల్ అయితే దొరకదు. మీరు విన్నది నిజమే, జెన్యున్ ప్రైస్ అండి ఇది. ఒక లక్ష తొంభై వేలు ఫైనల్ ప్రైస్ అండి. రెండు వేల పదహారు పన్నెండో నెల అండి వెహికల్ అయితే. రెండు వేల ప అండ్ వెహికల్ టైప్ అయితే వచ్చేపాటికి జెడ్డిఐ ఆప్షనల్ అండి, టాప్ మోడల్ అండి వెహికల్ అయితే. మొత్తం అంతా మీరు చూసుకోవచ్చు. రైట్ రౌండ్ లో బాడీ కానీ, ఇంటీరియర్ కానీ, అవుట్లుక్ కానీ, టైర్స్ కానీ, అలాయ్ వీల్స్ తో వెహికల్ అయితే వస్తుంది. మీరు చూసుకోవచ్చు, టాప్ మోడల్ కాబట్టి కంపెనీ మొత్తం అంతా ప్రొవైడ్ చేస్తుందండి. డీజిల్ వేరియంట్ అండి. ఫ్యూయల్ టైప్ వచ్చేపాటికి పర్ లీటర్ వచ్చేపాటికి ట్వంటీ ఫైవ్ ప్లస్ మైలేజ్ అయితే వస్తుందండి. మీరు మొత్తం అంతా చూసుకోవచ్చు. వెహికల్ అయితే గుడివాడ మన లింగవరం రోడ్ మా ఆఫీసులో వెహికల్ అయితే ఉంటుంది. ఫుల్ ఇన్సూరెన్స్ కూడా, సారీ, థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ కూడా ఉందండి నెక్స్ట్ ఇయర్ వరకు. వెహికల్ అయితే కిలోమీటర్ డ్రైవ్ అయితే మూడు లక్షల ఇరవై వేలు తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ అండి, మొత్తం అంతా ఉంది. ట్యాంపరింగ్ అనేది ఉండదు, ఒరిజినల్ రీడింగ్ అండి. వెహికల్లో ఉన్నటువంటి మైనస్ ఒకటే రీడింగ్ అండి. వెహికల్ అయితే ఒక లక్ష తొంభై వేలకి ఇచ్చేయబోతున్నాము. కస్టమర్ వెహికల్ అండి. దీనికి సంబంధించిన కమిషన్ అయితే మేము తీసుకుంటాము. కొనుక్కునే వాళ్ళ దగ్గర ఏడు వేల రూపాయల కమిషన్ అయితే మేము దీనికి ఛార్జ్ చేస్తామండి. మీరు మార్కెట్లో ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకోవచ్చు, ఈ ప్రైస్లో వెహికల్ అయితే వస్తుందేమో అని చెప్పి మీరు ఎంక్వైరీ చేయొచ్చు. ఇంజిన్ కూడా మీకు స్టార్ట్ చేసి చూపిస్తాను. అండ్ లెర్నింగ్ పర్పస్లో వెహికల్ తీసుకునే వాళ్ళకి బెస్ట్ చాయిస్ అయితే అవుతుందండి. రీడింగ్ అయితే జెన్యున్గా ఉన్నది ఉన్నట్టు మొత్తం అంతా పెట్టి చూపిస్తున్నాము. మార్కెట్లో ట్యాంపరింగ్ అవన్నీ చేస్తారు, వాళ్ళ గురించి అయితే మనం మాట్లాడుకోకూడదు. వెహికల్ రీడింగ్ అయితే మీరు చూసుకోవచ్చు, మూడు లక్షల ఇరవై రెండు వేలు తిరిగింది. సేఫ్టీ పరంగా ఎయిర్ బ్యాగ్స్ కూడా వస్తాయి దీనికి, టాప్ ఎండ్ మోడల్ కాబట్టి. ఒకసారి ఇంజిన్ స్టార్ట్ చేసి చూపిస్తాను. ఇంజిన్ కండిషన్ ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూశారు కదా, ఇంజిన్ మొత్తం అంతా స్టార్ట్ చేసి చూపించాను కాబట్టి కండిషన్ చూడొచ్చు. రన్నింగ్ కూడా ఇది బాగుందండి, టెస్ట్ డ్రైవ్ చేశాను. నాన్న అటు వెళ్ళిపోమ్మ. ఫ్రెండ్స్ మీరు చూడొచ్చు, ఇంజిన్ అయితే న్యూ బ్యాటరీ వేయించారు కస్టమరు. మూడు లక్షల ఇరవై వేలు తిరిగింది ఫ్రెండ్స్ వెహికల్ అయితే. సరే స్మోక్ వాల్ కూడా చూడండి, మూడు లక్షల ఇరవై వేలు ఒరిజినల్ రీడింగ్ అండి, షోరూమ్ ట్రాక్ అండి. ఇంజిన్ సంబంధించి మొత్తం అంతా మీరు స్పెసిఫిక్గా ఇన్స్పెక్షన్ అయితే మీరు చేయించుకోవచ్చండి. ఒక లక్ష తొంభై వేలు అండి, రీజనబుల్ ప్రైస్. రెండు వేల పదహారు ఎండింగ్ మోడల్ అండి. జెడ్డిఐ ఆటోమే జెడ్డిఐ ఆప్షనల్ అండి వెహికల్ వచ్చేపాటికి. ఫ్రెండ్స్ ఒకసారి రండి, ఏసీ అదంతా చూపించి టెస్ట్ డ్రైవ్ అయితే చేస్తాను.
ఇది లేటెస్ట్ వెహికల్ అండి. మొత్తం దీనికి జెడ్ఏ ఆప్షనల్ కాబట్టి A to Z all features అన్నీ వచ్చేస్తాయి ఎయిర్ బ్యాగ్స్తో సహా. లెర్నింగ్ పర్పస్లో కానీ లాంగ్ డ్రైవ్స్లో కానీ వెహికల్ అయితే చాలా బాగుంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. పికప్ కూడా చాలా బాగుంది. వెహికల్ మూడు లక్షలు తిరిగింది అన్నమాట, కానీ పికప్లో కానీ అసలు చాలా బాగుంది. బాడీ కానీ ఏసీ కానీ మొత్తం అంతా. ఇది మీరు ఒక మెకానిక్ని తెచ్చుకోండి, ఇన్స్పెక్షన్ చేయించుకోండి. మూడు లక్షలు తిరిగింది కాబట్టి అంతా ఓకే అనుకుంటే ఈ ప్రైస్కి అయితే తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది రెండు వేల పదహారు జెడ్ఏ ఆప్షనల్, మార్కెట్లో మూడు లక్షలు దాదాపు పైనే పెడుతున్నారు. కానీ మనము ఓన్లీ ఎక్కువ తిరిగింది రీడింగ్ అన్న ఒకే ఒక్క రీజన్తో కస్టమర్తో మాట్లాడి ఈ వెహికల్ని వన్ ల్యాక్ నైంటీ థౌజండ్కి తీసుకొచ్చాము. కేవలం ఎక్కువ తిరిగిందని ఒకే ఒక్క రీజన్ అండి. ఆ రీజన్ వల్లే దీని ప్రైస్ అయితే తగ్గించేసాము. దాదాపుగా మార్కెట్తో కంపేర్ చేసుకుంటే ఒక one and half lakh change తేడా అయితే మేము పెట్టాము. సస్పెన్షన్ కూడా బాగుంది ఫ్రెండ్స్. మెయిన్లీ ఇంజిన్ రన్నింగ్ చాలా బాగుందండి. పికప్ కానీ ఏదన్నా సరే చాలా బాగుంది. వీడిఐ ఎల్డిఐ కూడా కాదండి, జెడ్డిఐ ఆప్షనల్ అండి. దీని తర్వాత ఇంకా టాప్ మోడల్ లేదు, ఇదే లాస్ట్ అనమాట. టాప్ ఎండ్లో మన ఆఫీస్లో వెహికల్ అయితే ఉంటుంది. కస్టమర్ తీసుకొచ్చి పెట్టారు, డైరెక్ట్ కస్టమర్ బండి అండి ఇది. ఓన్లీ కమిషన్ బేసిక్ చేస్తాము, ఎటువంటి మార్జిన్ అలాంటిది కస్టమర్ తెలవకుండా పెట్టము. Direct customer to customer direct చేస్తామండి. పేమెంట్ అంతా మీరు కస్టమర్కే మీరు పే చేయాల్సి వచ్చింది. మధ్యలో ఒక్క రూపాయి కూడా మార్జిన్ అనేది పెట్టము. హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా చేస్తామండి. మీరు చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇది ఇంజిన్ చాలా బాగుందండి. లాంగ్ డ్రైవ్స్ ఎక్కడికైనా సరే మీరు తీసుకెళ్ళచ్చు వెహికల్ని. ప్రస్తుతానికి అయితే ఎటువంటి రిపేర్స్ లేదు, రన్నింగ్ వెహికల్ అండి ఇది. జీరో రూపీ ఇన్వెస్ట్మెంట్ అనమాట. ఇంటీరియర్ అది సీట్ కవర్స్ అది క్లీన్ చేయించుకుంటే ఇంకా చాలా బాగుంటుంది, చాలా నీట్గా ఉంటుంది. సస్పెన్షన్ కూడా బాగుంది ఫ్రెండ్స్. ఆన్ రోడ్ ఆఫ్ రోడ్లో కూడా టెస్ట్ డ్రైవ్ చేసాను దీన్ని. సస్పెన్షన్ కూడా చాలా బాగుంది.
రెండు వేల పదహారు పన్నెండో నెల బండి అండి ఇది. ఆల్మోస్ట్ రెండు వేల పదిహేడు అనే చెప్పచ్చు. రెండు వేల పదహారు డిసెంబర్ బండి ఇది. చూడండి ఫ్రెండ్స్, గతుకుల్లో కూడా దీని సస్పెన్షన్ ఫ్రంట్ పోర్షన్ అంతా బాగుంది. పికప్ కూడా చాలా బాగుందండి. తీసుకోవచ్చు ఫ్రెండ్స్ ఈ వెహికల్. ఇది time to time engine oil అవన్నీ మార్చుకుంటే సుజుకి బండి నాలుగు లక్షల యాభై వేలు కూడా తిరిగిన బళ్ళు ఉన్నాయి, ఐదు లక్షలు కూడా తిరిగిన బళ్ళు ఉన్నాయి. టైం టు టైం అంతా నీట్గా ఉండాలి మెయింటెనెన్స్ అనేది. సింగిల్ హ్యాండ్ బాగుంటారండి కస్టమర్ వచ్చేవాడికి. స్టీరింగ్ కంట్రోల్స్ కానీ ఎయిర్ బ్యాగ్స్ కానీ మొత్తం అంతా టాప్ మోడల్ కాబట్టి మొత్తం అంతా అన్నీ ఉంటాయి అన్నమాట దీనికి. ఆల్ ఫీచర్స్, సెంటర్ లాకింగ్ కానీ, నాలుగు పవర్ విండోస్ ఉంటాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది, ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది విత్ బ్లూటూత్ బ్లూటూత్. లర్నింగ్ పర్పస్లో చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది. పవర్ మిర్రర్స్ ఉంటాయి, అడ్జస్టబుల్ మిర్రర్స్ ఉంటాయి, మొత్తం మీరు చూసుకోవచ్చండి. ఏసీ కూడా బాగుందండి. మొత్తం ఆల్ మిర్రర్స్ అన్ని క్లోజ్ చేసి ఉన్నాయి చూడొచ్చు. డీజిల్ కాబట్టి mileage twenty five plus, hundred hundred percent twenty five plus mileage అయితే ఇది వస్తుందండి. మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్, ఇది గ్రాబ్ చేసుకోండి. లేదు మీ ఫ్యామిలీలో ఎవరికన్నా లో బడ్జెట్లో వెహికల్ వాంటెడ్ ఉంది అనుకుంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. మంచి వెహికల్స్ వచ్చినప్పుడు ఎప్పుడు మిస్ చేసుకోవద్దండి. ఇది యూట్యూబ్లో ఫుల్ లెంత్ వీడియో యూట్యూబ్లో పెడుతున్నాము. డిస్క్రిప్షన్లో మా నెంబర్స్ ఉంటాయి, మా నెంబర్స్కి కాల్ చేయండి. ప్రైస్ అయితే మళ్ళీ తగ్గించమని చెప్పి అడగద్దు ఫ్రెండ్స్. ఇది డైరెక్ట్ కస్టమర్కి తీసుకెళ్ళి ఇచ్చేయాలి amount one lakh ninety thousand. Customer delay చేస్తాను మీతో, ఓన్లీ కమిషన్ ఇస్తే చాలు మాకు. మార్కెట్లో కూడా మీరు ఎంక్వైరీ చేయండి, లేదు ఎవరు తెలవకపోతే జస్ట్ ఓఎల్ఎక్స్ అన్నా సెర్చ్ చేయండి, లేదా ఇన్స్టా యూట్యూబ్లో ఈ వెహికల్స్ కొన్ని వేరే పెడతారు కాబట్టి అందులో అన్నా మీరు సెర్చ్ చేస్తే మార్కెట్ ఎంక్వైరీ ప్రైస్ అనేది తెలుస్తుంది మీకు, అసలు ఎంతవరకు ఉంది ఏంటి అనేది. అండ్ రీడింగ్లు కూడా మీరు చూసుకోవచ్చు. ఇది అయితే ఒరిజినల్ రీడింగ్ అండి, మూడు ఇరవై ఉన్నది, ఇంకా అలానే వదిలేసాం అనమాట. ఎటువంటి ట్యాంపరింగ్ అనేది మన దగ్గర జరగదు కాబట్టి కస్టమర్ కూడా మన దగ్గర అంతే నమ్మకంతో తీసుకొచ్చి అదే రీడింగ్తో ఒరిజినల్గా పెట్టారు. దానికి ఆయనకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి, ఒరిజినల్ రీడింగ్తో ఉంచారు. మనము జెన్యున్గా అలానే మూడు లక్షల ఇరవై వేలు పెట్టాము. ఎంత తిరిగిన వెహికల్స్ కూడా రీడింగ్ మార్చి ఎనభై వేలు లక్ష పెట్టి అమ్మే వెహికల్స్ కూడా ఉంటాయి. కొంతమంది జెన్యున్గా చేసేవాళ్ళు ఉన్నారు. మీరు గమనించండి, గమనించి వెహికల్ అయితే పర్చేస్ చేయండి ఫ్రెండ్స్. మన దగ్గర అయితే ఎటువంటి రిమార్క్ ఉండదు. నేను ప్రతి వెహికల్ని షోరూమ్ ట్రాక్ తీసుకెళ్ళి చెక్ చేయించుకోమని చెప్తాను.
చెక్ చేయించుకున్న తర్వాతనే నేను తీసుకోమని చెప్తాను. రీడింగ్ విషయంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది ఫ్రెండ్స్. పికప్ అయితే చాలా బాగుందండి ఇది. పికప్ కానీ, రన్నింగ్ కండిషన్ కానీ, సస్పెన్షన్ కానీ నెంబర్ వన్ అని చెప్తాను నేను. మంచి వెహికల్ అండి ఇది. ఈ ప్రైస్లో బెస్ట్ చాయిస్ అండి ఇది. ఈ ప్రైస్లో తీసుకోవచ్చు వెహికల్ని. వెహికల్ మీరు బాడీ కండిషన్ కూడా మొత్తం అంతా మీరు చూశారు కదా. మంచి డీల్ ప్రైస్ అండి ఇది. డీలర్స్ కూడా సరే ఇది సెట్ అవుతుంది. తీసుకెళ్ళి ఒక రూపాయి ఎక్స్ట్రా వేసి కూడా మీరు రీసేల్ కూడా చేసుకోవచ్చు. రీడింగ్ అలా ఉంచేసుకొని మీరు చిన్న చిన్న పనులు చేయించుకొని మీరు అమ్ముకోవచ్చు. సింగిల్ అండ్ ఓనర్ అండి కస్టమర్ అయితే. ఆయన ఒక్కడే వాడారు ఎంతవరకు. ఎటువంటి స్మోక్ కానీ అలాంటిది లేదండి బ్యాక్ సైడ్ అయితే. మన ఆఫీస్ కూడా వచ్చేసాం ఫ్రెండ్స్. రైట్ సైడ్లో మన ఆఫీస్ ఉంది. Gudivada bus stand main city నుంచి త్రీ కిలోమీటర్స్ మాత్రమే మన ఆఫీస్ ఉంటుంది. మీరు చూసుకోవచ్చు. హండ్రెడ్కి పైగా టూ వీలర్స్ ఉంటాయి అండ్ ఫోర్ వీలర్స్ ఒక ఫిఫ్టీన్ వెహికల్స్ వరకు ఫోర్ వీలర్ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, వెహికల్ అయితే ఫైనల్లీ మొత్తం అంతా టెస్ట్ డ్రైవ్ చేసాము. ఒకసారి చూడండి, మొత్తం ఇంటీరియర్ కూడా మీరు చూసుకోవచ్చండి. మొత్తం ఇంటీరియర్ కూడా మీరు చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది. సీట్ కవర్స్ ఒకటి వేయించుకోవాలి. ఇది కంపెనీతో వచ్చినటువంటి సీట్ కవర్సే వీళ్ళైతే యూజ్ చేశారు. స్టీరింగ్ కంట్రోల్స్ కానీ మొత్తం ఇక్కడ ఆపరేట్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ ఇక్కడ నుంచి ఇట్లా ఆపరేట్ చేసుకోవచ్చు. బ్లూటూత్ కానీ ఇట్లా బటన్స్ ఉంటాయి. కాల్స్ కూడా మాట్లాడుకోవచ్చు మనము. దీనికి బ్లూటూత్ కనెక్ట్ చేసుకుని కాల్స్ కూడా మాట్లాడుకోవచ్చు. టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. ఫ్రంట్ రెండు టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే సేఫ్టీ పరంగా వస్తుంది. ఈ బడ్జెట్లో అసలు మిస్ చేసుకోవద్దు. లో బడ్జెట్లో ఇన్ని ఫ్యాన్సీ ఆఫర్స్తో ఇన్ని ఫీచర్స్తో ఉన్నటువంటి వెహికల్ని మీ ముందుకు తీసుకొచ్చాను కాబట్టి వెహికల్ అయితే మీరు మిస్ చేసుకోకుండా తీసుకుంటారని చెప్పి నేను కోరుకుంటున్నాను. మన గుడివాడ లింగవరం రోడ్ మా ఆఫీసులో వెహికల్ అయితే ఉంటుంది. సేల్ అయ్యే వరకు వెహికల్ ఇక్కడే ఉంటుందండి. దీనికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క డీటెయిల్ డిస్క్రిప్షన్లో మా నెంబర్స్ ఉన్నాయి. మా నెంబర్స్కి కాల్ చేయండి. Thank you for watching friends. ఇలానే మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్ నోటిఫికేషన్ రూపంలో అందరికంటే ముందుగా మీకైతే చేరుతుంది. మీరు వెహికల్ తీసుకోవాలి అన్నా సరే ఆ నోటిఫికేషన్ ద్వారా మీరు వెహికల్ చూసి మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ముందుగా మీరు వెహికల్ని అయితే తీసుకోవాలనుకున్నప్పుడు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. లేదంటే వెహికల్ అయిపోయిన తర్వాత ఎప్పుడుకో మీరు నాకు కాల్ చేస్తారు, వెహికల్ అయితే అయిపోయిందని చెప్తాను. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ ఫాలో చేసుకొని ముందుగా పెట్టుకోండి. మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్ వస్తుంది. ఎలానే మమ్మల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాము. Thank you for watching friends. Bye.